హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే munakaya soup ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టేస్టే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. చల్లకాలంలో ఈ సూప్ చేసుకొని తాగండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే. ఇందుకోసం నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న ఏడెనిమిది మునక్కాడ ముక్కల్ని వేసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపుని వేసుకోండి. ఒక కప్పు వరకు కూడా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. మూడు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మునక్కాడ ముక్కలు బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఈ ఉడికిన మునక్కాడ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో నేను మునక్కాడలన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మునక్కాడలో ఉడికించేటప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన పేస్ట్ని మనము సపరేట్ చేసుకోవాలండి. మునక్కాడలో కొంచెం పీచు ఉంటుంది కదా, అదంతా కూడా సపరేట్ చేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా సపరేట్ చేసేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత మరొక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో చూడొచ్చు, ఇలా మనకి drumstick soup అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు మనము దీనికి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాము. నేను ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాను. మీకు ఇంకొంచెం పలుచగా కావాలంటే మరి కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో హాఫ్ స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం ముక్కలు వేడైన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న మునక్కాడ రసంని ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అర టీ స్పూన్ వరకు కూడా మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము మునక్కాడలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఉప్పు అవసరమైతే వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఈ డ్రమ్ స్టిక్ రసాన్ని బాగా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అయిందంటే మనకి సూప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.